నా మీద శాసనసభ తహసీల్దార్ గారు పోలీస్ కంప్లైంట్ ఇస్తున్నట్టు ఇంకా వారు అనేక మాటలు మాట్లాడారు. మీ ద్వారా ఈ ఉమ్మడి జిల్లా విజయనగరం జిల్లా ప్రజలకు కానీ అనేక సందర్భాల్లో చెప్తున్న ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అధికారుల మీద వేధింపులు కానీ లేదు, అనేక సందర్భాల్లో నేను చెప్పాను, అసలు ప్రభుత్వం పనిచేస్తుందా, ప్రజాప్రతినిధుల మీద ఎవరికైనా నియంత్రణ ఉందా, అనేక సందర్భాల్లో చెప్పిన దానికి ఇంకా 4 అడుగులు తోడేయి నాకు తెలిసి ఉమ్మడి విజయనగరం జిల్లా చరిత్రలోనే ఒక తహసీల్దార్ గారు శాసనసభ్యుల మీద కంప్లైంట్ ఇవ్వడం అనేది ఇది మొట్టమొదటిసారి అనేది నేనైతే నమ్ముతాను అన్నాను నాకున్న సమాచారం మేరకు. అసలు ఈ కంప్లైంట్ చూస్తూ ఉంటే సరే దీన్ని ఎవరు పోలీసు వారు ధృవీకరించలేదు, ఎక్కడ ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు. కానీ శాసనసభ్యులే స్వయంగా చెప్పారు. ఏం చెప్పారు? ఈ పోలీస్ కంప్లైంట్లో ఉన్నదాన్ని వారు ధృవీకరించారు. నేను రాత్రి ఆవిడకి ఫోన్ చేశాను, నేను వాట్సాప్ కాల్ మాట్లాడాను. అసలు ఒక శాసనసభ్యుడు ఒక మహిళా అధికారిని పట్ల, మహిళా అధికారితో రాత్రి సుమారు 10 గంటల సమయంలో ఒక ఫోన్ చేసే పరిస్థితి ఏంటి? అసలు దీంట్లో వాట్సాప్ కాల్ మాట్లాడడం ఏంటి? వాట్సాప్ కాల్ ఎవరు మాట్లాడతారు, దేనికి మాట్లాడతారు, అది వారి వ్యక్తిగత విషయం. ఒక శాసనసభ్యుడు ఒక అధికారంతో మాట్లాడేటప్పుడు ఒక మహిళా అధికారిని 10 గంటల సేపు సమయం వారు మాట్లాడుతూ ఈ పోలీస్ కంప్లైంట్లో వారు కూడా ఈ కంప్లైంట్ని వారే ధృవీకరించారు, నేను మాట్లాడానని చెప్పి. ఈ కంప్లైంట్లో మేము కంప్లైంట్ అలచల్ చేస్తే తీసాం, అసలు ఈ పోలీస్ కంప్లైంట్ ఏంటని చెప్పి తీస్తే ఆవిడ స్వదస్తూరితోనే సరే దీని మీద ఇంకా 2-3 మాటలు ముందు మాట్లాడుతాను వారు కంప్లైంట్ ఇచ్చారు. సో దీని ద్వారా నేను చెప్తుంది ఏంటంటే, అసలు ఇంత జరుగుతున్నా ఇంకా తగుదమ్మా అని చెప్పి ఇవాళ అధికారుల మీద ఇంకా ధర్నాలు చేయడం, తెలుగుదేశం కార్యకర్తలు ఉసుగొల్పడం, అసలు ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో అధికార పరిపాలన ఏమైనా జరుగుతూ ఉందా? అధికారులు ఈ రకంగా భయభ్రాంతులు చేయడం ఏంటి? ఒకవేళ గౌరవ నిన్న ఆయన పత్రికా సమావేశంలో చెప్తా ఉన్నారు, నేను ఫోన్ చేశాను, వారు ఫోన్ లిఫ్ట్ చేయలేదు అని చెప్పి వారిచ్చిన మీడియా సమావేశం చెప్తా ఉన్నారు. ఏదో ఒక ములగలో ఒక సమస్య వచ్చింది, ఒక గ్రామంలో ఒక సమస్య వచ్చిందని. ఒక సమస్య వస్తే ఒక తహసీల్దార్ ఫైనల్ కాదు, దాని మీద ఆర్టీఓ గారు ఉంటారు, జాయింట్ కలెక్టర్ గారు ఉంటారు, జిల్లా కలెక్టర్ గారు ఉంటారు. మీరు ఎవరికైనా ఫిర్యాదు చేయొచ్చు, జిల్లా కలెక్టర్తో నేరుగా మీరు మాట్లాడచ్చు. మీరు అభిమాని మీరు రాత్రి 10 గంటల సమయంలో వారికి ఫోన్ చేయడం, మీరు అధికారులు భయభ్రాంతులు చేయడం, ఒక మహిళా అధికారిని పట్ల దుర్భాషలాడడం, వారు స్వయంగానే వారి కంప్లైంట్లో మెన్షన్ చేశారు దీన్ని. నన్ను బూతు పదాలతోని మహిళని చూడకుండా నేను చెప్పలేని మాటలు మాట్లాడారని చెప్పి మొట్టమొదటి నుంచి ఆ శాసనసభ్యుల పట్ల వివాదాస్పదంగా కనబడతా ఉంది. మరి జిల్లాలో ఒక మహిళా అధికారి తహసీల్దార్ పట్ల ఇంత జరుగుతూ ఉంటే అక్కడ ఒక అదే జిల్లాలో ఒక మహిళా మంత్రి గారు ఉన్నారు, ఇంకో నియోజకవర్గంలో ఒక మహిళా శాసనసభ్యురాలు విప్పుగా పనిచేస్తున్నారు. ఆ జిల్లాకు మంత్రిగా ఉన్నవారు కూడా స్పందించకపోవడం శోచనీయం, చాలా హాస్యాస్పదం. ఒక మహిళా మంత్రి గారు ఉన్నారు, సుమారుగా ఇన్ఛార్జ్ మంత్రి గారు అయితే ఆయన సీనియర్ మంత్రులు, ఆయన చెప్తా ఉన్నాడు ములగ ఈ ప్రాసెస్లో ములగ రైతుల నుంచి ఆవిడ 10 లక్షలు డిమాండ్ చేసిందని చెప్పి, దాంట్లో 2 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగిందని చెప్పి, కానీ ఇలా డబ్బులు ఇచ్చిన సంగతి రైతులు నాతో చెప్పలేదని చెప్తున్నారు. అంటే మీ విషయాన్ని ఆవిడ బయటపెడుతుందని తెలిసి ఆవిడ ఒక అధికారిని పట్ల మీరు అవినీతి పరురాగులు చిత్రీకరించే కార్యక్రమం, మరలా మీ తప్పుని కప్పుచ్చుకునేందుకు మరలా మీరు పత్రికా సమావేశం పెట్టి మళ్ళీ అధికారిని పట్ల మళ్ళీ డబ్బు తీసుకోండి. మీ మీద అధికారం తీసుకుంటే మీ పేద అధికారులు జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు, మీ జిల్లా మంత్రి గారు ఉన్నారు, మీ జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు ఉన్నారు, ప్రభుత్వం మీ చేతిలో ఉంది.
అది కాకుండా మీరు చెప్తాను, ఇలా డబ్బులు ఇచ్చిన సంగతి రైతులు నాకు చెప్పలేదు. మరి మీకు ఎవరు చెప్పారు? మీరు ఎలా ఆవిడ మీద అవినీతి ఆరోపణలు చేస్తున్నారు? ఆవిడ మీద ఎలా డబ్బులు తీసుకుందని చెప్తున్నారు? అంటే మీ మాట వినకపోతే, మీరు చెప్పినట్టు చేయకపోతే మీ అక్రమాలని వెనకేసుకు రావాలని, వెనకేసుకు రాకపోతే మీరు వాళ్ళ పట్ల ఈ రకమైన మీరు మళ్ళీ ఆమె పట్ల ఆమె చిత్తూరు జిల్లా నుంచి వచ్చారు, ఆమె వైసీపీకి పనిచేశారు. ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు శాసనసభ్యులు అంటే మీ ప్రజా జీవితంలో కొత్తగా వచ్చారు. మీరు ప్రజా జీవితంలో మీరు నేరుగా వచ్చారు. మీ గతంలో ఇప్పుడు ప్రజా జీవితంలో లేరని మాకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే అధికారులు ఎప్పుడు ప్రభుత్వాలు మారితే కానీ అధికారులు మారరు. అధికారులు వారి వారి పరిస్థితులను బట్టి, వారి పై అధికారులు బట్టి, వాళ్ళ తాలూకు పెర్ఫార్మెన్స్ బట్టి వాళ్ళకి స్థలాలు కేటాయిస్తూ ఉంటారు, వాళ్ళు ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉంటాయి. అంటే మీరు ఈ రకమైన అధికారుల్ని భయభ్రాంతులు చేస్తూ రాజ్యాంగబద్ధంగా ప్రజాబద్ధంగా పరిపాలన సాగనీయకుండా మీరు ఇలాంటి శాసనసభ్యులు ప్రజలు ఎన్నుకోబడడం, ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో, ప్రజలు ఏ రకంగా మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతూ ఉంటుంది ఈ కార్యక్రమాలు చూసి. మీ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అయింది. ఈ సంవత్సర కాలంలో మీరు అభివృద్ధి మీరే చెప్తున్నారు, మేము మీ పత్రికా సమస్యలు చూశాను, మాకు ఎక్కడ అభివృద్ధి లేదు, మేము అభివృద్ధి చేయలేదని. తిరిగి మేము అది ఎలాగా తెలుసు, ప్రజలు ఎలాగా తెలుసుకున్నారు. మీరే చెప్తా ఉన్నారు, మీ పత్రికా సమస్యలు చూశాను నేను, ఆ మాటను కూడా మీరు వాడారు, మేము ఎక్కడ అభివృద్ధి చేయడం లేదు, మాకు ఎక్కడ అభివృద్ధి లేదని. ఇది కాక మీరు వచ్చి ఫోన్లో మాట్లాడుతూ ఆ రాత్రి సమయాన్ని ధృవీకరిస్తున్నారు, మేము వాట్సాప్ కాల్లో మాట్లాడానని. మహిళా అధికారితో మీరు ఎలా మాట్లాడతారు రాత్రి 10 గంటల సమయంలో? ఇదే కాదు, మీరు మాట్లాడిన మాటలు చూశాను. మీరు వచ్చి ఆవిడ మెంటల్ ఎబిలిటీ బాగోలేదు, మీరేమైనా డాక్టరా? మీరు ఎలా ఒక అధికారిని పట్ల ఆ రకమైన చిత్రీకరణ చేస్తారు? ఆవిడ వ్యక్తిగత దీన్ని మీరు ఎలా మాట్లాడతారు? దానికి సంబంధిత అధికారులు ఉన్నారు, ఇలాంటి వాళ్ళు అవసరం లేదు. ఏంటిది? గౌరవ శాసనసభ్యుడి తాలూకు అధికారాలు ఏంటి? మీరు ప్రజలతో ఎన్నుకోబడ్డారు, ప్రజల కోసం మీరు చేయాల్సిన పనులు మాట్లాడుతుంది పోయి మీరు అధికారులను ఇబ్బందుల పాలు చేయడం, మీరు వాళ్ళ మెంటల్ ఎబిలిటీ బాగోలేదు, ఆవిడ సర్వీస్కే పనికిరాదు. ఎవరిచ్చారు మీకు అధికారం ఇలాంటి మాటలు మాట్లాడటానికి? ఆవిడ ఒక మండల మేజిస్ట్రేట్, ఒక గ్రూప్ 2 చదువుకొని ఒక వెనుకబడి కులాల నుంచి వచ్చి ఒక మహిళా అధికారినిగా వారి బాధ్యత నిర్వర్తిస్తుంటే ఆవిడ బాధ్యతను సర్టిఫై చేయవలసింది, ఆవిడ హెల్త్ కండిషన్ సర్టిఫై చేయవలసింది, వాళ్ళ అధికారులు ధృవీకరించుకొని ఏమైనా ఉంటే చేస్తారు. మీరు ఎలా చెప్తారు ఇవన్నీ? అంటే మీరు చేసిన తప్పు కప్పుపుచ్చుకోవడానికి మీరు అర్ధరాత్రి పూట పత్రికా సమావేశాలు పెట్టేసి మీరు చెప్పేస్తే నిజాలు అయిపోతాయా? మీరు ఎప్పుడు పత్రికా సమావేశం పెట్టారు? మీ ద్వారా ఆ జిల్లా మంత్రులు కోరుతా ఉన్నాను, ఆ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారిని కోరుతా ఉన్నాను, తక్షణమే దీని మీద విచారణ జరిపించండి. ఆమె ఇచ్చిన పోలీస్ కంప్లైంట్ నిజమా కాదా మీకు తేల్చండి. ఒకవేళ ఆమె ఇచ్చిన కంప్లైంట్ నిజమని స్వయంగా వారే ధృవీకరించారు, గౌరవ శాసనసభ్యులు ధృవీకరించారు. నా మీద కంప్లైంట్ ఇచ్చారని తెలిసింది, సోషల్ మీడియా హల్చల్ చేస్తుందని. కాబట్టి దీని మీద తక్షణమే ఎఫ్ఐఆర్ నమోదు చేయించండి, దీని మీద విచారణ జరిపించండి, అధికారులకు భద్రత కల్పించండి. అధికారులు ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా పనిచేసే వాతావరణాన్ని ఈ కూటమి ప్రభుత్వం కల్పించాలని చెప్పి కోరుతా ఉన్నాను. ప్రజాప్రతినిధులందరినీ కూడా ఇవాళ అధికారులు నిష్పక్షపాతంగా పనిచేసే పరిస్థితులు కనిపించట్లేదు. ఎక్కడికక్కడ తీవ్రమైన మానసిక ఒత్తిడి తీసుకొస్తున్నారు అధికారుల మీద. అధికారులు పార్టీలు అంటగడతానా అన్నారు. అధికారులు ఎప్పుడూ కూడా ఎవరో ఒకరో ఇద్దరు ఉంటే ఉండొచ్చేమో కానీ ఎక్కడా కూడా అలాంటి పరిస్థితులు లేవు. ఉమ్మడి విజయనగరం జిల్లాలో అయితే ఆ 1, 2 కూడా ఉండదు. అనేక సంవత్సరాలుగా అధికారులు ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నాం మేము. అధికారులు వారికి ఉన్న ప్రభుత్వ విధానాలను అనుసరించి వాళ్ళకి వచ్చిన గవర్నమెంట్ గైడ్లైన్స్ని బట్టి వాళ్ళు పనిచేస్తూ పోతూ ఉంటారు. ఈరోజు మీ ద్వారా కోరుతా ఉన్నాను, స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ రెవెన్యూ మంత్రి గారికి కూడా తక్షణమే గౌరవ శాసనసభ్యుడి తాలూకు పరిస్థితిని, అక్కడున్న స్థానిక పరిస్థితులు భయభ్రాంతులు లోనవుతా ఉన్నారు అధికారులందరూ కూడా. ముఖ్యంగా పార్వతీపురం నియోజకవర్గంలో పనిచేస్తున్న అధికారులందరూ కూడా ఏ శాసనసభ్యుడి మీద నియంత్రణ లేదు. ఒక శాసనసభ్యుడిని ఒక మంత్రి నియంత్రించే పరిస్థితి లేదు, ఒక ఇన్ఛార్జ్ మంత్రి నియంత్రించే పరిస్థితి లేదు.
వారంతా ఆయన చెప్తా ఉన్నాడు, మరి రాజులు అధికారులు రాజులు అనుకుంటున్నారని చెప్పి. ఆ పదాన్ని మీరు ఎందుకు వాడుతూ ఉన్నారు? మీరేమని అనుకుంటున్నారా రాజులని? ఈ రాజ్యానికి పార్వతీపురం నియోజకవర్గాన్ని నేను రాజులనే భావన మీకు కలగబట్టే మీరు ఆ పదాన్ని వాడుతూ ఉన్నారు. కాబట్టి ఆయన మీద అనేక రకాలైన ఆరోపణలు వచ్చాయి గత కాలంగా. ఈ సంవత్సర కాలంలో శాసనసభ్యుడికి మీద ఎన్ని ఆరోపణలు రాకూడదు, అన్ని ఆరోపణలు వచ్చాయి. ఒక శాసనసభ్యుడికి ఏదైనా అధికారం వల్ల ఇబ్బంది వస్తే అనేక ఫోరమ్స్ ఉన్నాయి. డిఆర్సీ సమావేశంలో లేవనెత్తొచ్చు, లేదా జిల్లా పరిషత్ సమావేశంకి వచ్చి లేవనెత్తొచ్చు, లేదు వారికి ఉన్న పైన ఉన్న వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ మంత్రులకో వాళ్ళకున్న అవకాశాలు బట్టి చెప్పొచ్చు. అంతేకాకుండా నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను, మీ ద్వారా జిల్లా ఇన్ఛార్జి మంత్రులు కూడా అడుగు కోరుతా ఉన్నాను, తక్షణమే డిఆర్సీ సమావేశం పెట్టండి, డిఆర్సీ సమావేశం ఏర్పాటు చేయండి. ముఖ్యంగా ఇలాంటి సమస్యలు ప్రతి ఇలాంటి ఇంపార్టెంట్ సమస్యల మీద సమీక్ష చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా పార్వతీపురం నియోజకవర్గంలో అనేక వాయిసెస్ వస్తూ ఉన్నాయి మాకు. ప్రతి ఒక్కరి మీద ఇబ్బందులు పాలు చేసే పరిస్థితి. ఒక ఎంపీడీ వాళ్ళు వస్తున్నారు, మేము అక్కడ పని చేయలేమండి, మేము సెలవు మీద పోతామని చెప్పి నిన్నటి నుంచే మా సీతానగరం ఎంపీడీఓ సెలవు మీద వెళ్ళిపోయాడు, పంపించేశాం. ఏ అధికారులు కూడా పనిచేయలేని పరిస్థితి తయారైంది అక్కడ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరి మీద. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వంలో ఈ సంవత్సర కాలంలో ముఖ్యంగా అధికారుల భద్రత కరువై అధికారులు వారికి ఉన్న ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన విధి విధానాల్లో పనిచేసే పరిస్థితి కల్పించట్లేదు. ఇది మంచి విధానం కాదు. ప్రభుత్వం తక్షణమే స్పందించాలి. తక్షణమే స్పందించి శాసనసభ నియంత్రించే విధంగా దీని మీద తక్షణమే విచారణ జరిపించండి. ఆ శాసనసభ్యుడు ఇచ్చిన కంప్లైంట్, ఆ తహసీల్దార్ ఇచ్చిన కంప్లైంట్ నిజమా కాదా అన్నది తేల్చి నిగ్గు తేల్చండి. ఈ ఏదైతే మీడియాలో అలచల్ చేస్తున్న ఈ కంప్లైంట్ వాస్తవమా కాదని తేల్చండి. ఒకవేళ నిజమైతే తక్షణమే ఎఫ్ఐఆర్ కంప్లైంట్ చేసి తక్షణమే విచారణ జరిపించండి.
అని చెప్పి ఇవాళ మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఇవాళ ఈ రాష్ట్రంలో ఏదైతే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు కానీ, లేదు కూటమి ప్రభుత్వం చెప్తున్న అభివృద్ధి కానీ కేవలం సోషల్ మీడియా ద్వారానో లేదు కొన్ని పత్రికల్లో తప్ప వాస్తవ రూపంలో లేవని, ఎక్కడా కూడా అభివృద్ధి అనేది కానరావటం లేదని, కేవలం అవినీతి కార్యక్రమాలకే మరి ముఖ్యంగా ప్రజాప్రతినిధులందరూ కూడా దానికే ఉన్నారని చెప్పి కోరుకుంటూ, మరి ఇలాంటి పరిస్థితి పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత మరి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యుని, ఆ జిల్లా మంత్రివర్యుల్ని మీ ద్వారా కోరుతా ఉన్నాం. ఇంకా దీనికి సంబంధించి ఇన్ డీటెయిల్డ్గా వారి శాసనసభ్యులు చేస్తున్న కార్యక్రమాల్ని మా మాజీ శాసనసభ్యులు వారి పత్రికా సమావేశం నెక్స్ట్ వారి ఏళ్ళు ఏర్పాటు చేసి అక్కడ కూడా పూర్తిగా దాని మీద జరుగుతున్న సంఘటన మీద పూర్తిగా ఇంకా మీకు డీటెయిల్డ్గా చెప్తారని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వ్యవహారం వెనకంతా కూడా మీ వైసీపీ.